Hi friends, welcome to Rajesh RK TV. వార్తలు చదువుతుంది మీ రాజేష్ కొక్కెర. రాష్ట్రంలోనే మొట్టమొదటి టెక్నాలజీ డ్రోన్ డాక్టర్ gottipatilakshmi గారి చేతుల మీదుగా ఓపెన్ చేయడం జరిగింది. డ్రోన్ సమ్మిట్ స్ఫూర్తితో ఏపీలో తొలిసారి దర్శిలో ఒక ఎన్ఆర్ఐ తానికొండ వెంకట్రావు అత్యాధునిక సాంకేతిక పరిజ్ఞానం ఉన్న డ్రోన్ను అందజేయడం అభినందనీయమని డాక్టర్ gottipatilakshmi గారు తెలియజేశారు. తదుపరి డాక్టర్ gottipatilakshmi గారు డ్రోన్ యొక్క ఉపయోగాలు తెలియజేశారు. ఈ డ్రోన్ ఊరేగింపులలో, కాలేజీల దగ్గర ఆకతాయికులను అరికట్టడానికి, అదేవిధంగా పోలీసులు శాంతి భద్రతల కోసం పోలీస్ శాఖకు ఎంతో ఉపయోగపడుతుందని డాక్టర్ gottipatilakshmi గారు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో దర్శి సిఐ ఇడ్లూరి రామారావు గారు, Mundlamuru SI Y Nagaraju, Darsi SI Murali, police సిబ్బంది, ప్రజలు పాల్గొన్నారు. Thank you friends.
రీసెంట్గా గౌరవ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు అమరావతిలో డ్రోన్ ఫెస్ట్ అనేది నిర్వహించడం జరిగింది. ఆ ఫెస్ట్లో డ్రోన్ల విన్యాసం చూసి వాటి యొక్క సొసైటీలో వాటి యొక్క ఉపయోగం ఎలా ఉంటుందనే దాని గురించి మేము ఎన్ఆర్ఐ అయినటువంటి తానికొండ వెంకట్రావు గారిని కన్సల్ట్ అయితే వారు వారి యొక్క కజిను అందరూ కూడా కలిసి గౌరవ దర్శి నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ అయినటువంటి గొట్టిపాటి లక్ష్మి గారి ఆదేశాలతో నిన్న ఈ యొక్క మంచి హై క్వాలిఫైడ్ డ్రోన్ని ఎస్పీ గారి చేతుల మీదుగా మాకు ఇవ్వటం జరిగింది. ఈ క్రమంలోనే ఈరోజు మన నియోజకవర్గంలో ఈ డ్రోన్ని మొట్టమొదటిసారిగా ఫ్లై చేయించే క్రమంలో మన దర్శి నియోజకవర్గ ఇన్ఛార్జ్ అయినటువంటి గొట్టిపాటి లక్ష్మి గారు, అలాగే ఈ యొక్క డ్రోన్ని డొనేట్ చేసినటువంటి తానికొండ వెంకట్రావు గారు, అలాగే ఇక్కడ ఉన్నటువంటి ప్రజలు, మన కడియాల లలిత్ గారు, అలాగే ఇక్కడ ఉన్నటువంటి పెద్దలు అందరి సమక్షంలో దీన్ని ఎగరేయటం అనేది చాలా సంతోషంగా ఉంది. అలాగే ఈ డ్రోన్ని పోలీస్ డిపార్ట్మెంట్లో ఇంకా మెరుగైన సేవల కోసము ఇచ్చినటువంటి తానికొండ వెంకట్రావు గారిని కూడా మా ఎస్పీ గారు పోలీస్ డిపార్ట్మెంట్ తరఫున కూడా అభినందించడం జరిగింది. Thank you.